Hi friends, welcome to Vasu sarees world. మొన్న ఒక ఫ్రాక్ అయిపోయింది కదండి, ఇప్పుడు పెద్ద ఆమెది స్టిచ్చింగ్ అయిపోయింది. ర్యాపిడో బుక్ చేసేసిన, వాళ్ళ ఇంటికి పార్సల్ పంపించడానికి బుక్ అయిపోయిందండి. ఒక 5 మినిట్స్లో వస్తానని చూపించింది. ఇది పింక్ కలర్ అండి. దీనికి బెల్ హ్యాండ్స్ పెట్టి కుట్టేసేసిన. నెక్కు పైపింగ్ చేయమన్నారు. కింద చమ్కీ వర్క్ వచ్చింది, చిన్న చిన్న కుందన్స్ డిజైన్స్ వచ్చినాయి. కుట్టేటప్పుడు కొంచెం కష్టమైంది, కానీ స్టిచ్ చేసిన తర్వాత చాలా బాగుంది. బయట కలర్ మాత్రం చాలా బాగుంది. అది వాళ్ళ అక్కది, ఇది వాళ్ళ చెల్లెది అండి. రెండు స్టిచ్చింగ్ అయిపోయినాయి. ఇప్పుడు ర్యాపిడో బుక్ చేసినాం కదా, వస్తుంది. కంప్లీట్ అయిపోయిందండి మొత్తం స్టిచ్ చేయడము. వాళ్ళకి పార్సల్ చేసి ఇచ్చేస్తే అయిపోతుంది. చాలా బాగా వచ్చినాయండి ఫ్రాక్స్ మాత్రము. ఫ్రాక్స్ విషయంలో అసలు ఏ సైజ్ వాళ్ళకైనా, సైజ్ లేకపోయినా నేను కుట్టిస్తా. పండగ సీజన్ కదా, అసలు ఎన్ని కుట్టేటివి ఉన్నాయో. పండగ వస్తే షాప్ అంతా ఇలాగే ఉంటుందండి. నిజానికి చెప్పాలి అంటే యూట్యూబ్ వల్ల కూడా మనకి ఈ లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ చాలా వచ్చినాయండి. వీడియోస్ చూడడం వల్ల వాళ్ళ కూడా ఫ్రాక్స్ కోసమని బయట చాలా రేట్లు ఉన్నాయి ఫ్రాక్స్. చిన్న చిన్న వాటికి, పెద్ద పెద్ద వాటికైనా రేట్లు చాలా ఉన్నాయండి. మన దగ్గర చాలా తక్కువ ఉంటుంది రేటు. స్టిచ్చింగ్ కూడా చాలా బాగుంటుంది. ర్యాపిడో వచ్చిందండి, పోయి ఇచ్చేసి వస్తున్నాను. తనకి అడ్రస్ అవన్నీ లొకేషన్ అన్నీ చెప్పేసేసి అక్కది కూడా నెంబర్ ఇచ్చినండి. తనది ఎవరైతే మనకి ఆర్డర్ ఇచ్చారో వాళ్ళ నెంబర్ ఇచ్చి వాళ్ళకి ఫోన్ చేయమని చెప్పేసి ఇచ్చినండి. వాళ్ళ ఒకసారి ఫోన్ నెంబర్ అడిగారు. ఫోన్ నెంబర్ కూడా వాళ్ళకి ఇచ్చి ఫోన్ చేయమని చెప్పిన ఇంటికి వెళ్ళిన తర్వాత ఇచ్చిన తర్వాత. పండగ కదా ఈరోజు, దీపావళి కదా, వాళ్ళు పూజ ఉందంట. పూజ కోసం చాలా లేట్ అయిపోయిందండి ఈరోజు. అసలు మార్నింగ్ నుండి స్టిచ్ చేస్తూనే ఉన్నా. మార్నింగ్ 4కి లేసేసి నేను కటింగ్ చేసుకున్నానండి. ఫ్రాక్స్ అన్నీ స్టిచ్చింగ్ అయిపోయింది. వాళ్ళు 8కి అట్లా స్టార్ట్ చేస్తా అన్నారు. స్టిచ్చింగ్ అయిపోయింది. ర్యాపిడో కూడా ఇచ్చేసేసినాము. ఫ్రాక్స్ మాత్రం చాలా బాగున్నాయండి. తనకు చాలా నచ్చిందంట. ఫోన్ చేసి మరీ చెప్పింది. మార్నింగ్ నుండి ఈరోజు మండే కదా, ఫాస్టింగ్ ఉండిందండి. ఇంకా దోసకాయ పప్పు, అన్నము పెట్టేసిన పొయ్యి మీద. పోపులో ఇంగువ వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. నాకు చాలా ఇష్టము. అది వేసినప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. తనకు చాలా నచ్చిందంట ఫ్రాకు. అక్క మెసేజ్ చేసిందండి బాగుంది అనేసి. నాకు చాలా మంచిగా అనిపించింది. పాయసం చేసిన అండి శివయ్య కోసం, మండే కదా, తన కోసం పాయసం చేసేసి సేమియా పాయసం చేసినుండే. ఫస్ట్ కొంచెం కాగానే శివయ్య కోసం తీసుకుని వెళ్ళి ప్రసాదం నైవేద్యం పెట్టినండి.
తర్వాత దోసకాయ పప్పు కదా, పోపు వేసేసిన, పప్పు రెడీ అయిపోయిందండి. అన్నం వేడి వేడిగా ఉంది. వేడి వేడి అన్నం, దోసకాయ పప్పు, మురుకులు, కొంచెం అప్పలు, ఇంకా మామిడికాయ పచ్చడి. వేడి వేడి అన్నంలో మామిడికాయ పచ్చడి, ముద్దపప్పు మస్తు ఉంటుందండి. మామిడికాయ పచ్చడి మీదే ఇంకా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. నాకు దోసకాయ పప్పు అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఫాస్టింగ్ ఉన్నప్పుడు కొంచెం నాకు నచ్చింది చేసుకోవాలి అనిపిస్తుంది. మా చిన్నోడికి కూడా చాలా ఇష్టం అండి. మొత్తం ఎవరి వాళ్ళకి ఇచ్చేసేసి ఇంటికి వచ్చేసిన నేను. ఇంటికి వచ్చేసేసి మొత్తం అలసిపోయిండు చెరయ్య, అటు ఇటు తిరిగి పడుకున్నాడు. వాడి కోసం లేపి పప్పు మాత్రం వేడి వేడిగా చాలా బాగుందండి. వేడి వేడి పప్పు, మామిడికాయ పచ్చడి, నెయ్యి వేసుకొని తింటే అసలు ఏ కర్రీ పనికి రాదండి. నాకు వంటలు చేయడం కూడా వచ్చు, చాలా బాగా చేస్తా కొన్ని కొన్ని. చెర్రయ్య, రాము ఇద్దరు పడుకున్నారు. వాళ్ళని లేపి ఇద్దరు అలసిపోయారు ఈరోజు తిరిగి తిరిగి. అన్నం చాలా వేడి వేడిగా ఉంది, కలుపుతుంటే కాలుతా ఉంది. కానీ వేడి వేడి అన్నం తింటేనే చాలా బాగుంటుందండి, ముద్దపప్పుకైనా మామిడికాయ పచ్చడికైనా. రామయ్య కూడా ఆకలిస్తుందంట. చిన్నోడికి చాలా ఇష్టం అండి గట్టి పప్పు. దీపావళి విషయానికి వస్తే మేమేం సెలబ్రేషన్ చేసుకోవట్లేదు. మా పెద్దోడు ఉన్నప్పుడే వాడికి బాగా ఇష్టం ఉంటుండే. ఇంకా వాడితోటే దీపావళి అయిపోయింది. ఇంకా మార్నింగ్ లేచిన నా పని నేను చేసుకున్నా. మండే కదా, శివయ్యకి పూజ చేసేసిన అంతే. ఇంకా మార్నింగ్ నుండి ఏం తినలేదు నేను. వీళ్ళకి పొద్దుగాల టమాటా రైస్ వేసేసి షాప్కి వెళ్ళిన అండి. నైట్ ఎవరు వాళ్ళకి కొట్టేసేసి వాళ్ళకి ఇచ్చేసిన. ఈ నైట్ వచ్చి వంట అంతా చేసేసుకొని చెర్రయ్యకి పిల్లలకి అన్నం పెట్టేసేసి నేను తిన్నా అండి. దోసకాయ పప్పు కాంబినేషన్ చాలా బాగుంటుంది. అది వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే ఇంకా బాగుంటుందండి. నాకు ఆకలి అవుతుందని చెర్రయ్య కోసం కొంచెం అన్నం మళ్ళీ అలాగే పెట్టి చేసుకొని వచ్చి నేను తిన్నా. కానీ ఈరోజు ఏం దీపాలు పెట్టలేదు కూడా.